శ్రీ వరాహ నరసింహ అవతారంగా వెలిశారు శ్రీ స్వామి వారు మూడు వందల అరవై నాలుగు రోజులు సుగంధ భరిత చందములో ఉండి ఒక్క దినము అనగా వైశాఖ శుద్ధ తదియ రోజున మాత్రమే నిజ రూప దర్శనముతో భక్తులకు దర్శనం ఇవ్వను శ్రీ వరాహ లక్ష్మి నృసింహ అవతారముగా వెలిసినారు శ్రీ స్వామివారు మూడు వందల అరవై నాలుగు రోజులు సుగంధ భరిత చందనములో ఉండి ఒక్క దినము అనగా వైశాఖ శుద్ధ తదియ రోజున మాత్రమే నిజరూప దర్శనముతో భక్తులకు దర్శనమొసగును చందనయాత్ర రోజున శ్రీ స్వామివారిపై ఉన్న చందనమును తొలగించి ఆ రోజు తెల్లవారుజాము నుండి రాత్రి వరకు శ్రీ స్వామివారి నిజరూప దర్శన భాగ్యమును భక్తులకు కల్పించబడులు అదే రోజు రాత్రి సహస్ర సహస్రఘటాభిషేకము జరిపించి శ్రీ స్వామివారికి చందన సమర్పణ చేయుదురు చందనయాత్ర చందన అవసరమైన చందనం చెక్కల అరగతీతను ఈ రోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభించబడును కావున భక్తులకు శ్రీ స్వామివారి దర్శనం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల తరువాత లభించును రెండవ విడత చందన సమర్పణ వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున మూడవ విడత చందన సమర్పణ జ్యేష్ఠ పౌర్ణమి రోజున మరియు నాలుగవ విడత చందన సమర్పణ ఆషాఢ పౌర్ణమి రోజున జరుగును సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి స్వామివారి సన్నిధానంలో చైత్రబహుళ ఏకాదశి గురువారం శతభిష నక్షత్రం ఏప్రిల్ ఇరవై నాలుగవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాతం జరుగుతుంది ఇవాళ స్వామివారి సన్నిధానంలో చైత్రబహుళ ఏకాదశిని పురస్కరించుకొని చందనం సాన ముహూర్తం అని ముహూర్తం జరుగుతుంది అంటే ఇవాళ నుంచి స్వామి చందనోత్సవానికి అవసరమైనటువంటి చందనాన్ని పరిగ్రహిస్తామన్నమాట దాన్ని ముహూర్తం ఆ కారణంగా సుప్రభాత సేవ కానీ ఆరాధన సేవలు కానీ ఉండవు ఆర్జిత సేవలన్నీ కూడా రద్దు చేయబడతాయి భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను నాలుగున్నర గంటలు సుప్రభాతం అయిన తర్వాత నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతర ఆరాధన రాతారాధనలో భాగంగా చేత పారాయణం పరిషత్ పారాయణం దిగే పొంద సేవా కాలం అనంతరం దుర్సేవ దుఃఖ సేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం మహాత్మ్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలని పారాయణం చేయడానికి ప్రకటిస్తారు అనంతరం బాలభగ్వేదనం అయిన తర్వాత నిత్య బలిహరణం అయిన తర్వాత మంగళాశాష్ట్రం చాత్మార్గోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాష్ట్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల ప్రాంతంలో స్వామివారి సన్నిధానంలో చందనం అరగ తీయడానికి ఉపయోగించేటువంటి చందన దారు ఖండాన్ని స్వామివారి సన్నిధానంలో వచ్చి దానికి అర్చనం చేసి వేడా ప్రదక్షిణ పూర్వకంగా చందనం స్నాన దగ్గరికి వస్తాం అక్కడ విశ్వసేనారాధన పుణ్యావాచనం జరిపించుకొని మళ్ళీ వేడా ప్రదక్షిణ పూర్వకంగా స్నాన దగ్గరికి వచ్చి చందనం అరగ తీయడం ప్రారంభిస్తాం ప్రధాన అర్చకుల వారు అరగతిస్తారు ముహూర్తం చేస్తారు తర్వాత స్నానాచార్యుల వారు ఆ ముహూర్తమైన తర్వాత ఆ గ్రహించిన చందనాన్ని మళ్ళీ బైడా ప్రదక్షిణ పూర్వకంగా స్వామివారి సంఘానంలో ఉంచి అక్కడ ఆరాధన జరిపించి మంగళ నీరాజనం జరిపించి తర్వాత అప్పుడు ఈ చందనం ఈ అవసరమైన చందనం సుమారు నూట ఇరవై ఐదు కేజీల చందనాన్ని గ్రహించడానికి సిద్ధపడినటువంటి అందరికీ వాళ్ళకి వస్త్రాలు ఇచ్చి వారికి చేత చందనం తీయడం ఆరంభింపడం జరుగుతుంది ఈ కార్యక్రమం సందర్భంగా ఈరోజు సుమారుగా ఆరున్నర గంటల ప్రాంతంలో ముహూర్తం అవుతుంది ఏడు గంటల నుంచి దర్శనము ఆరంభంవుతాయి దీన్ని భక్తులు గమనించవలసిందిగా మనం చేస్తున్నాను ఏడు గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది దానితో సమాంతరంగా ఈ చందనం తీయడం జరుగుతుంది ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు పదకొండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదన మహా ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది ఏకాదశి గురువార ప్రయుక్తమైనటువంటి ఆస్థాన సేవా కాలం ఈ సమయంలో జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వ దర్శనం కొనసాగుతుంది రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు దర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధానాల ఈరోజు జరుగుతుంది ఆస్తికలైనటువంటి భక్తులు దానికి తగిన పురుషులు చెల్లించి సంప్రదాయ వృద్ధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాదురు వారు దానికి తగిన రుసుం చెల్లించి సంప్రదాయ వృష్టధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాడ బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంన్నమవుతుంది